Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇక్కడైతే ఇలా ఇడ్లీ పెడతా ఉన్నాను. ఏంటంటే ముందు రోజు తట్టు ఇడ్లీ పెట్టాను అనమాట. ముందు రోజు నైట్ కూడా ఇడ్లీయే తిన్నాము. సో అవన్నీ కూడా కడగడానికి డిష్ వాషర్లో ఉన్నాయి. నైట్ డిష్ వాషర్ ఆన్ చేయలేదు, ఎందుకంటే గిన్నెలు ఎక్కువ లేవు, ఎందుకులే అని చెప్పి ఇంక అలా ఉంచేసాను అనమాట. ఇప్పుడు పెట్టడానికి ప్లేట్స్ లేవని చెప్పి ఇంక ఇలాగ ఒకే ప్లేట్లో పెట్టేశానండి ఇడ్లీ అయితే. యాక్చువల్గా ఇది చాలా ఈజీ మెథడ్. ఎప్పుడులాగా మనము ఇడ్లీ పాత్రలో పెట్టి లేదా తట్టు ఇడ్లీ ప్లేట్స్ కడగాలన్నా సరే నాకు చిరాగ్గానే ఉంటుంది. కానీ ఇలాగా పెద్ద ఒకే ప్లేట్లో కనుక పెట్టేసాను అనుకోండి, నాకు చాలా ఈజీ. యాక్చువల్గా ఇది చాలా ఈజీ మెథడ్ అనమాట ఇడ్లీ పెట్టడానికి నాకు ఎప్పుడైనా కానీ. సో ఇంక అలా ఇడ్లీ పెట్టేశాను. అయితే ఇంక ఇవాళ పప్పుచారు చేస్తున్నాను. మధ్యాహ్నం మటన్ కర్రీ చేసి ములక్కాడ మటన్ కర్రీ, అలాగే పప్పుచారు, పెసరపప్పుతోటి పప్పుచారు చేద్దాం అనుకుంటున్నా. సో అది ముందే చేసేసాను అనుకోండి, ఇడ్లీతో కూడా సరిపోద్ది కదా అని చెప్పి. అయితే డ్రై ఫ్రూట్స్ నానబెడుతుంటే అస్సలు తినట్లేదండి, ప్రతిరోజు ఇలాగే అవుతుంది. కామెంట్స్లో నాకు చెప్పారు, అక్క ఎంచక్క డ్రై ఫ్రూట్ జ్యూస్ చేసి ఇచ్చేయచ్చు కదా, కొంచెం చాక్లెట్ సిరప్ వేసి అని చెప్పి చెప్పారు. యాక్చువల్గా అది కరెక్టే, కొంచెం బద్దకించకుండా ఇంక మీదటి నుంచి అదే చేద్దామని. నా దగ్గర చాక్లెట్ సిరప్ లేదండి, అయిపోయింది కంప్లీట్గా. కోకో పౌడర్ కూడా అయిపోయింది, చాక్లెట్ కూడా అయిపోయింది. తెచ్చుకోవాలి ఈసారి టౌన్ వెళ్ళినప్పుడు అవన్నీ తెచ్చుకోవాలన్నమాట. అయితే ఇంకేం చేస్తున్నానంటే నేను బనానా వేసి చేసేస్తున్నాను, డ్రై ఫ్రూట్ మిల్క్ షేక్ లాగా అనమాట. బాదం పప్పు, జీడిపప్పు, అలాగే కిస్మిస్, అదే నల్లవి ఉంటాయి కదా కిస్మిస్ అవి, ఆ తర్వాత అరటిపళ్ళు, మనిషికి ఒక అరటిపండు, ఒక 5 బాదం పప్పులు, 5 జీడిపప్పులు, ఒక 5-6 కిస్మిస్లు, నల్లవి రేజిన్స్ అంటాం కదా అవి. ఆ తర్వాత స్వీట్ కోసం వచ్చేసి ఇది ఖర్జూరము, దాని మీద కూడా కొంచెం స్కిన్ వచ్చినట్లుంటే అవన్నీ తీసేసాను అనమాట. అయితే యాక్చువల్గా హనీ అవసరం లేదు, అయినా స్వీట్ సరిపోదేమో అని చెప్పేసి నేను కొంచెం హనీ కూడా వేశాను, ఉందని చెప్పేసి వేశాను. కానీ యాక్చువల్గా హనీ కూడా అవసరం పడలేదండి. ఇంకొక హాఫ్ ప్యాకెట్ పాలైతే వేశాను, నలుగురికి కరెక్ట్గా సరిపోయింది. అయితే నేను ఎక్కువ తాగనులేండి ఇలాంటివి ఉదయం పూట. నాకు ఎంచక్క ఇడ్లీ, దోశ, ఉప్మా ఇవే, ఇలాంటివి నాకు పెద్దగా నచ్చవు. అయినా సరే ఏదో తాగాలి కాబట్టి ఒక చిన్న టీ గ్లాస్ తాగాను. పిల్లలకి మా వారికి మాత్రం బాగా నచ్చింది. మా వారు ఏంటంటే శుభ్రంగా రోజు ఇదే ఇచ్చేసే ఒక గ్లాస్ తాగేసి వెళ్ళిపోతాను అని చెప్పి, అలా అని చెప్పి టిఫిన్ తినవా అంటే వద్దు ఇంకా అంటున్నారు. కానీ నా మనసు ఒప్పుకోదు కదా. సో టిఫిన్ ఇంక నుంచి ఏంటంటే ఉదయం పూట ఇలా డ్రై ఫ్రూట్స్ తోటి జ్యూస్ చేసి ఇచ్చేస్తే టిఫిన్ ప్యాక్ చేసి ఇచ్చేస్తా పిల్లలకి కానీ మా వారికి కానీ. సో అప్పుడేంటి 10 o'clockకి బ్రేక్ వస్తుంది కదా, ఇద్దరికి 10, 10:30కి బ్రేక్ వస్తుంది పిల్లలకి కానీ మా వారికి కానీ. సో ఆ టైంలో టిఫిన్ తినమని చెప్పాను అనమాట. సో ఇంక ఇవాళ ఏంటంటే మా వారు మధ్యాహ్నం నుంచి వచ్చేస్తారు. సో నాకు ఇంకా టిఫిన్ ఏం ప్యాక్ చేయొద్దు, ఎందుకంటే ఇంకా పప్పుచారు చెయ్యాలి, టైం పడుతుంది, నాకు ఒక గ్లాస్ ఇచ్చేసి నేను తాగేసి వెళ్ళిపోతాను అని చెప్పారనమాట. సో ఊరికే బాగుంటుంది కదా అని పిల్లల కోసం అయితే ఇలా వీటిల్లో వేసానండి. ఇదిగోండి, యాక్చువల్గా ఇది ఒక్కటి కప్పు తాగితే పొట్ట ఫుల్ అయిపోతుంది నిజంగా చెప్పాలంటే. ఇంకా టిఫిను తినాలి అనే ఒక ఇది ఉండదు, అంత హెవీగా ఉంటుంది అనమాట. ఇవి డ్రై ఫ్రూట్స్ కదా. అయితే ఉదయాన్నే 8 o'clockకి వెళ్ళిపోతారు కదా పిల్లలు కానీ మా వారు కానీ. సో ఆ టైంలో ఒక కప్ ఇచ్చేద్దాంలే, తాగేసి వెళ్ళిన తర్వాత 10 o'clockకి తింటారు కదా అని చెప్పి ఇంకా అలా చేద్దాం అనుకుంటున్నా. మెయిన్గా మా చిన్నోడేనండి, మా చిన్నోడు కోసమే ఇచ్చేసింది. వాడేమో చూడండి ఎలా నవ్వుతున్నాడో, ఎలా ఉందిరా అంటే ఫస్ట్ ఏమో వింత వింత ఎక్స్ప్రెషన్స్ ఇస్తున్నాడు అనమాట. వాడైతే బాగుందా లేదా చెప్పరా అంటే వింత వింత ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ ఉన్నాడు. ఎలా ఉన్నా సరే నువ్వు తాగాల్సిందే అని చెప్పేసి ఎదురుగా కూర్చున్నా. అయినా అంత చండాలంగా అయితే ఏం లేదండి, బాగానే ఉంది, నేను కూడా తాగాను కదా. అయితే ఏంటంటే శ్రావణి కానీ మా చెల్లి కానీ ఎక్కువ చేస్తూ ఉంటారు. వాళ్ళు ఏంటంటే ఇవి ఉంటాయి కదా చియా సీడ్స్ తర్వాత అంజీరు అవి కూడా వేస్తారు. సో నాకు ఎందుకో అసలు ఆ చియా సీడ్స్ నానబెట్టి వేసుకొని తాగితే బాగుంటాయి కానీ మిక్సీ చేసేస్తే అది ఒక జిగురులాగా వచ్చేసింది. ఒకసారి నేను ట్రై చేసా, అలా నాకు నచ్చలేదండి. చియా సీడ్స్ కానీ సబ్జా గింజలు కానీ అలా మిక్స్ చేసుకొని తాగేస్తే బాగుంటుంది. అంటే మిక్స్ చేయడం అంటే డైరెక్ట్గా నానబెట్టుకున్నవి కలుపుకొని తాగితే బాగుంటుంది, కానీ దాన్ని మిక్సీలో పేస్ట్ లాగా చేసి జ్యూస్లో మిక్స్ చేసేసి తాగితే నాకు ఎందుకు అది నచ్చలేదు, అందుకే అవి వేయలేదన్నమాట. ఇంకా నా దగ్గర అంజీర్ అవి కూడా లేవు, అందుకే అది కూడా వేయలేదు. ఓన్లీ జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్, ఆ తర్వాత ఖర్జూరం అవి మాత్రమే వేసి చేసేసా. బాగుంది, తాగొచ్చు, పర్లేదు. సో ఇంక ఇక్కడ ఏంటంటే పెసరపప్పుతోటి పప్పుచారు అయితే చేస్తున్నానండి. ఎంత కమ్మగా ఉందో, కొంచెం వేడి చేసినట్లు అనిపిస్తుంది, అందుకే పెసరపప్పుతోటి చేస్తున్నాను. ఇదిగోండి కొంచెం ఆయిల్ అయితే వేసుకొని పోపు పెట్టేసుకొని ఉల్లిపాయలు పప్పుచారులో ఎర్రగా వేగితే బాగుంటాయండి. ఫ్రైడ్ ఆనియన్స్ లాగా మరీ అంత ఎర్రగా కాకపోయినా కొంచెం వేగితే బాగుంటాయి. సో ఇక్కడ నేనైతే వెల్లుల్లిపాయ కూడా వేస్తానండి పోపులో, సాంబార్లో కూడా వేస్తాను, పప్పుచారులో కూడా వేస్తాను. ఎవరో అడిగారు పప్పుచారులో వెల్లుల్లిపాయ వేస్తారా అని, నేను వేస్తానండి, బాగుంటుంది స్మెల్. సో వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి, ఒక 4 పచ్చిమిరపకాయలు, ఆవాలు, మెంతులు వేసి కరివేపాకు అంతా, కరివేపాకు లాస్ట్లో వేస్తాను. పోపు అంతా వేగుతూ ఉంటుంది కదా, ఇంక ఈ లోపల నేను పప్పు ముందుగానే ఉడకబెట్టేసుకున్నాను. అది కందిపప్పు కాదు, పెసరపప్పు. సో పెసరపప్పులోనే నేను మామూలుగా అయితే టమాటాలు కూడా ఉడికించేస్తాను. ఇవాళ మర్చిపోయి పప్పు ఒకటే ఉడకబెట్టాను, అందులో టమాటాలు వేయడం మర్చిపోయా. సో టమాటాలు కట్ చేసి వేసామనుకోండి అవి వస్తాయి కదా, కొంచెం కొంచెం కనిపిస్తూ ఉంటాయి తొక్కల్లాగా. మా చిన్నోడు ఏడుస్తాడు, టమాటా కనిపిస్తే వాడు ఏడుస్తాడు, అందుకనే ఇంకా ఇలా మిక్సీ చేసేస్తానమాట పప్పుతో కలిపి. ఇంక ఇక్కడేమో పోపు వేగింది కదా, అందులో ఒక అర స్పూన్ కారము, పసుపు, ఇంగువ, ఉప్పు అదే ఇవన్నీ వేసేసి కొంచెం వేగిన తర్వాత మిక్సీ చేసుకున్న పప్పు అంతా వేసేస్తాను. పప్పు ఒక్కొక్కరి చేత్తో ఒక్కొక్క రుచి ఉంటుందండి. ఇదిగోండి ఇది చింతపండు రసం అనమాట. ఒక ఏమంటారు, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు రసం తీసి వేసుకుంటాను. కొంచెం నేను పుల్లగానే తింటాను, మరీ చప్పగా కాదు, అలా మరీ పుల్లగా కాదు, కానీ కొంచెం పప్పుచారు కొంచెం పులుపు ఉంటేనే బాగుంటుంది అనమాట. మరి సాంబార్ ఎక్కువ పులుపు తిన్ను, కానీ పప్పుచారు మాత్రం కొంచెం పులుపు ఉంటే బాగుంటుంది. ఇదిగోండి ఫైనల్గా పప్పుచారు ఇలా అయిపోయింది.
పప్పుచారు ఒక్కొక్కరు భలే పెడతారండి. అంటే మా ఇంట్లో మా పెద్దోడు అంటాడనమాట, అమ్మ పప్పుచారు మాత్రం నువ్వు పప్పు, పప్పుచారు, సాంబార్ ఈ మూడు నువ్వు భలే చేస్తావమ్మా అందరికంటే అసలు అని అంటాడు. ఈ మాట మీ పిన్ని దగ్గర చెప్పరా అంటారనమాట. ఎందుకంటే వాడు వాళ్ళ పిన్ని దగ్గర ఉన్నప్పుడు వాళ్ళ పిన్ని వంటలనే పొగుడుతాడనమాట. సో అదే అంటాను, ఈసారి మీ పిన్ని ఉన్నప్పుడు అప్పుడు చెప్పరా అని అంటే, లేదమ్మా పిన్ని కూడా బాగా చేస్తుంది, నువ్వు కూడా పప్పు మాత్రం నువ్వు చాలా బాగా చేస్తావమ్మా అంటాడు అనమాట వాడు. ఇంకా అలా పొగడ్తలతో వంట చేయించుకుంటాడు మా పెద్దోడు. సో ఇంక ఇక్కడ ఏంటంటే మటన్ తెచ్చిచ్చేసి వెళ్ళారు. సో ఇది వచ్చేసి మటను కడిగేసి అందులో ఉప్పు, పసుపు, ఆ తర్వాత ఉల్లిపాయ, పసుపు పొడి, కారము, ఆ తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి, ఇంకా గసగసాలది గరం మసాలా పౌడర్ చేసుకున్నాను కదా. ఈ గసగసాలది ఏంటంటే మరీ ఓవర్ ఘాటుగా ఉండదు, గసగసాలు వేయడం వల్ల కమ్మగా ఉంటుంది అనమాట. సో అన్నీ వేసేసానండి, ఉప్పు, కారము, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా అన్నీ వేసేసి ఇదిగోండి ఒకసారి మంచిగా ఇలా కలిపేసి స్టవ్ మీద పెట్టేసి కొంచెం ఆ మటన్లో నుంచి కొంచెం నీచు నీళ్ళు వస్తాయి కదా, ఆ నీచు నీళ్ళు పోయే వరకు స్టవ్ మీద పెట్టేస్తాను అలాగ సిమ్లో పెట్టి. ఆ నీచు నీళ్ళన్నీ కొంచెం ఇంకిపోయిన తర్వాత మామూలు నీళ్ళు వేసి ఉడకబెట్టి ఇంక లాస్ట్లో తిరగమాత పెట్టేస్తాను అనమాట. సో ఒక్కొక్కసారి ఒక్కొక్కలా అలా చేస్తూ ఉంటా, త్వరగా చేసేస్తున్నానండి నాకు, ఎందుకంటే చాలా పని ఉంది ఇప్పుడు. వంట పని అయిపోతే నేను బట్టలు వాష్ చేస్తూ ఉన్నా. యాక్చువల్గా క్లీనింగ్లో ఉన్నా, అంటే క్లీనింగ్ అంటే వాషింగ్లో ఉన్నాను అనమాట. ఇప్పుడు వాషింగ్ ఎందుకంటే నాకు యాక్చువల్గా లాస్ట్ వీకే ఇల్లు మొత్తం క్లీన్ చేసి కర్టన్స్, బెడ్షీట్స్ అన్నీ వాష్ చేశానండి. ఏమైందంటే నేను వరలక్ష్మి వ్రతం టైంకి యాక్చువల్గా నాకు పీరియడ్స్ రావాలి, అది లక్కో బాధపడాలో ఆనందపడాలో తెలియదు కానీ నాకు దాదాపు 6 days 7 days ముందే వచ్చేసింది అనమాట పీరియడ్స్. సెకండ్ వీక్ రావాల్సింది ఫస్ట్ వీకే వచ్చేసింది. సో నేను వరలక్ష్మి శ్రావణ శుక్రవారం ఫస్ట్ వీక్ చేసుకోలేదు, నాకు స్కిప్ అయిపోయింది అనమాట. సో సరేలే ఇంక సెకండ్ వీక్, యాక్చువల్గా నేను సెకండ్ వీక్ వస్తుందేమో థర్డ్ వీక్ చేసుకుందాం పూజ అంటే వ్రతము అనుకున్నాను. కానీ ఎక్కడో ఒక చిన్న బాధ ఉంటుంది కదా, వరలక్ష్మి వ్రతం రోజు పూజ చేసుకుంటే అదొక సాటిస్ఫాక్షన్ నాకు. ఎవ్రీ ఇయర్ నేను అలాగే చేసుకుంటా, ఎప్పుడు నాకు స్కిప్ అవ్వలేదు. కానీ ఈ సంవత్సరం సరేలే ఏం చేద్దాము, ట్యాబ్లెట్స్ వేసుకోలేకపోతున్నానండి, నాకు కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి ట్యాబ్లెట్ వేసుకుంటే, అందుకే ట్యాబ్లెట్ వేసుకోకుండా థర్డ్ వీకే చేసుకుందాంలే అనుకున్నాను. కానీ వచ్చేసింది అనమాట. సో ఓకే హ్యాపీ, ఇంకా క్లియర్ అయిపోయిందిలే ఇల్లు మళ్ళీ క్లీన్, కాకపోతే మళ్ళీ క్లీన్ చేసుకోవాలి. డీప్ క్లీనింగ్ ఏం కాదు, డీప్ క్లీనింగ్ అంతా లాస్ట్ వీకే అయిపోయింది, మొత్తం బూజులు దులపడం అంతానా. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మళ్ళీ అన్నీ ముట్టుకుంటాం కదండి, బెడ్షీట్స్ ఇంకా అవన్నీని. సో అవన్నీ కూడా మళ్ళీ ఒకసారి వాష్ చేసి కిచెన్ అంతా మళ్ళీ క్లీన్ చేసుకోవడం, బాత్రూమ్స్ అన్నీ క్లీన్ చేసుకోవడం, పూజా మందిరం అంతా కూడా మొన్నే క్లీన్ చేసేసాను కాబట్టి మళ్ళీ నేనేం క్లీన్ చేయను, ఎందుకంటే అటువైపు నేనేం వెళ్ళను కదా. సో అది మ్యాక్సిమం అసలు హాల్లోనే లేననమాట ఈ 3-4 డేస్ నేను బెడ్రూమ్లోనే ఉన్నాను.
కాబట్టి ఇంకంతా ఏం ముట్టుకోలేదు కాబట్టి సో నార్మల్గా ఇంకా అన్నీ క్లీన్ చేసేసి కడిగేసి పసుపు నీళ్ళు చల్లేస్తాను అనమాట. సో అడుగుతూ ఉన్నారు నన్ను, ఉప్పు కారము ఇవన్నీ ముట్టుకుంటారు కదక్క రైసు, సో అవన్నీ మళ్ళీ పూజ అప్పుడు వాడతారా అని. అయితే దానికి కామెంట్ పెట్టారు, వాటికి మైలేమీ ఉండదు, ఉప్పుకి బియ్యము వాటికి కారము ధనియాల పొడి ఇలాంటి వాటికి మైలేమి ఉండదు అని చెప్పారు. సో నాకైతే నాకు తెలియదండి, నేను అవి కూడా కొత్తగానే వాడతాను అనమాట. అంటే బియ్యం కానీ సాల్ట్ కానీ ఆయిల్ కానీ ఇంకా పూజలో వాడేది ఏదైనా సరే కొత్తవే తెప్పించి వాడతాను. సో నాకు కామెంట్స్లో పెట్టారు ఏంటంటే వాటికి మైలు ఉండదని పెట్టారనమాట. సో అది ఇంక ఇక్కడేమో పిల్లలకి ఫస్ట్ పెట్టేశాను, పప్పుచారు అయిపోయింది, పిల్లలకి పెట్టేశాను. కుక్కర్లో మటన్ పెట్టేశాను, అదైతే ఉడుకుతూ ఉంది. ఇంకా ఇడ్లీ ఇందులో ఉడికించుకున్నాను కదండి. సో దాంట్లో ఏంటంటే ఎప్పటికెప్పుడు అది నేను కడిగి పెట్టేసుకుంటాను, ఎందుకంటే యాక్చువల్గా అది కడాయి. సో అందులో వాటర్ కనుక అలాగ ఉంచితే గార పట్టేస్తుంది కదా, అందుకని వెంటనే కడిగి పెట్టేసుకుంటా. అది కాకుండా అది డిష్ వాషర్లో పెట్టడానికి అవ్వదు కదా, అంత పెద్ద కడాయి పెడితే మొత్తం డిష్ వాషర్ అంతా ప్లేస్ అదే ఆక్యుపై చేసేస్తుంది. సో అందుకని సో ఇంక ఇక్కడేమో పప్పుచారు కూడా ఇంకా తినేసాను, నేను కూడా టిఫిన్ చేసేసాను. సో ఇంక ఈ పప్పుచారు అంతా కూడా ఒక గిన్నెలోకి తీసేసి పక్కన పెట్టేస్తాను అనమాట. అండ్ చక్కగా పిల్లలకి ఇంకా అదే మధ్యాహ్నానికి హ్యాపీగా తినేస్తారు వాళ్ళు. మాకేమో ఇంకా మటను ములక్కాడ చేద్దాం అనుకొని ఇంకా మటన్ అయితే ఉడకబెట్టేసుకున్నా. ఇంకా రైస్ కూడా పెట్టేశాను. నన్ను అడిగారు రైస్ మీరు నానబెట్టి వండుతారా అలాగే వండేస్తారా అని. టైముని బట్టండి, టైం ఉంది అంటే కడిగేసి పక్కన పెట్టేసి కొంచెంసేపు ఆగాక వండుతాను. టైం లేదు అంటే వెంటనే పెట్టేస్తాను స్టవ్ మీద. కానీ నానబెట్టి వండితే మాత్రం రైసు బాగా పొడి పొడిగా వస్తుందండి, పువ్వులాగా. అది బిర్యానీకనే కాదు, నార్మల్గా మనం అన్నం తినేటప్పుడు కూడా నానబెట్టి వండితేనే చాలా బాగుంటుంది అనమాట. సో ఇంకా మటన్ అయితే ఉడికిపోయింది. కడాయిలో ఇంకా ఉల్లిపాయ ఏం వేయలేదు, జస్ట్ ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కాక కరివేపాకు వేసాను అంతే. కరివేపాకు కొంచెం వేగిన తర్వాత మటన్ ఉడికింది కదా కుక్కర్లో, సో అదంతా వేసేసాను. ఆ తర్వాత ఇవి ములక్కాడలు. ములక్కాడలు నేను నార్మల్ ఫ్రిడ్జ్లో కాకుండా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి ఎన్ని రోజులైనా సరే ములక్కాడలు ఏమంటారు ఐస్ క్యూబ్స్ లాగా ఉంటాయి. మళ్ళీ కనుక మనం తీసి పొరపాటున కింద ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి, నార్మల్ ఫ్రిడ్జ్లో, ఫ్రీజర్ కాకుండా మళ్ళీ పాడైపోతాయి. ఒకవేళ మీరు కనుక పెట్టారు అంటే డీప్ ఫ్రిడ్జ్లోనే పెట్టండి, మీకు ఎన్ని నెలలైనా ఒక 2-3 నెలలైనా సరే ఏం పాడవు ములక్కాడలు అనమాట. సో మనం ఎక్కువగా ఈ పప్పుచారు, సాంబారు పప్పుచారులో ఎక్కువ వాడతానండి నేను. ఆ తర్వాత పులుసు కూరల్లో కూడా ములక్కాడ కోడిగుడ్డు పులుసు చాలా బాగుంటుంది. సో ఎక్కువ ములక్కాడలు దొరికినప్పుడు అలా స్టోర్ చేసుకోండి డీప్ ఫ్రిడ్జ్లో, ఎన్ని రోజులైనా ఉంటాయన్నమాట. ఆ తర్వాత ఇంకా కుక్కరు మటన్ తిరగమాత పెట్టేశాను. ఇంకా కుక్కర్ ఏమో డిష్ వాషర్లో పెట్టేసి ఇప్పుడు ఆన్ చేస్తూ ఉన్నా. చెప్పాను కదండి, ఒకవైపు బట్టలేమో మిషన్లో వేస్తూ ఉన్నాను, అవి తీసుకెళ్ళి మేడ మీద ఆరబెడతా ఉన్నా, అంటే బెడ్షీట్స్.
కర్టన్స్ అవన్నీ కూడా ముట్టుకున్నాను, అందుకని ఇంకా కర్టన్స్ అవన్నీ కూడా తీసి మళ్ళీ వాష్ చేస్తున్నాను అనమాట. సో ఇంకొక వైపు వాషింగ్ అవుతూ ఉంది, అందుకే త్వరగా వంట చేసేద్దాంలే అని చెప్పి క్లీనింగ్ మాత్రం ఇవాళ కాదు, నేను 5 డేస్కి క్లీన్ చేసుకుంటాను ఇల్లంతా. 4th day అయినా సరే తలస్నానం చేసి బట్టలు మాత్రం వాష్ చేసేస్తా. మళ్ళీ ఇంకొకటి చెప్పారు, తడి బట్టలకి మైలు ఉండదని. అంటే ఇప్పుడు మనం పీరియడ్స్లో ఉన్నా సరే బట్టలు తడి బట్టలు అయితే ముట్టుకోవచ్చంట. సో నాకు ఇది కూడా అంత క్లారిటీగా లేదు. సో నేనేం చేస్తానంటే మిషన్లో బట్టలు వేసేస్తాను పీరియడ్స్ టైంలో. ఈవినింగ్ టైంలో మా వారు కానీ పిల్లలు కానీ వస్తే వాళ్ళకి చెప్తానమాట ఆరబెట్టమని చెప్పి. ఆ తర్వాత వాళ్ళే ఎండిన తర్వాత తీసుకెళ్ళి మేడ మీద పెట్టేస్తారు. సో నేను ముట్టుకోను. ఈ 3-4 డేస్ నుంచి నేను అలాగే చేస్తాను. సో మేడంతా బట్టలే ఉన్నాయి, ముందు ఆ బట్టలన్నీ నీట్గా మడత పెట్టాలి. ప్లస్ ఇప్పుడు ఈ కర్టన్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, సో అవన్నీ కూడా మేడ మీదే పెట్టేశాను అనమాట. సో అవన్నీ కూడా రేపు ఇల్లంతా నీట్గా కడిగిన తర్వాత ఇంకెందుకు తీసుకొని వచ్చి కర్టన్స్ అవన్నీ వేసేస్తాను. సో ఇంకా అలా లంచ్ అయిపోయింది. ఇంకా ఈవినింగ్ మాకు అన్నం తినేసి మంచిగా నిద్రపోయాను అనమాట. అసలు బాగా అలసిపోయాను, బాడీ అలసిపోయింది. సరే అని చెప్పేసి ఇంకా నిద్రపోయి లేచిన తర్వాత ఇవి వచ్చేసి ఏజియోలో లక్కీకి అలాగే గౌతమ్కి ఆర్డర్ పెట్టాను అనమాట టీ షర్ట్స్. లక్కీకి ఏమో షర్ట్స్ పెట్టాను, వాడిది బర్త్డే ఉంది ఈ ఇయర్ 21st ఈ మంత్, ఎప్పుడంటే థర్డ్ వీక్ అనమాట. సెకండ్ వీక్ వరలక్ష్మి వ్రతం కదా, థర్డ్ వీక్ 21st వీడి బర్త్డే ఉంది. సో అప్పుడు ఏంటంటే దానికోసం అని చెప్పేసి షర్ట్స్ ప్యాంట్స్ పెట్టాను. ప్యాంట్లు ఇంకా రాలేదు. గౌతమ్కి ఏమంటే షార్ట్స్ను టీ షర్ట్స్ పెట్టాను. యాక్చువల్గా పాపం వాడి బర్త్డేకి నేను బట్టలు తీసుకెళ్ళాను కదా, అవి వాడికి ఏమంటారు టైట్ పొట్టయిపోయాయండి. ఒక్క షర్ట్ మాత్రమే పట్టింది, మిగతా ఇంకొక షర్టు 2 ప్యాంట్లు మొత్తం టైట్ అయిపోయాయి. శ్రావణి అనింది షర్టు ప్యాంట్లు వద్దు వదిన, వాడికి టీ షర్ట్స్ షార్ట్స్ అవే బాగుంటాయి, అంటే రెగ్యులర్గా అవే ఎక్కువ వేసుకుంటాడు, షర్ట్స్ అసలు వేసుకోవట్లేదు అని చెప్తాను. ఇంక సరే అని చెప్పేసి సేమ్ లక్కీకి విష్ణుకి ఇవి పెట్టాను అనమాట. ఇవి మనకి ఆఫర్లో వస్తాయి, 150 130 అలా ఉంటుంది అనమాట టీ షర్ట్ ఏజియోలో. సో ఆఫర్ మామూలుగా అయితే అవి 250 300 అలా ఉన్నాయండి స్టోర్లో, మనకి ఆన్లైన్లో కొంటే 150 130 అలా వస్తుంది అనమాట. సో ఆఫర్ ఉన్నప్పుడు తీసుకోవాలి. సో నేనైతే 3 పెయిర్స్ పెట్టాను, షార్ట్స్ ఇంకా రాలేదు, అవి రేపు ఎప్పుడో వస్తాయన్నమాట. సో లక్కీకి అయితే ఇదిగోండి ఈ 2 షర్ట్స్ ప్యాంట్లు పెట్టాను, ప్యాంట్లు కూడా ఇంకా రాలేదు. ఇవి వచ్చేసి ఒక్కోటి షర్ట్ వచ్చేసి ఇది 500 రూపీస్ అనమాట ఒక్కొక్క షర్టు. వైట్ ఒకటిని హాఫ్ హ్యాండ్స్ పెట్టాను, వాడికి ఫుల్ స్లీవ్స్ ఉన్నాయి మా పెద్దోడికి, అందుకని చెప్పేసి ఈసారి కొంచెం హాఫ్ హ్యాండ్స్ పెట్టా. అసలు ఎక్కువ బట్టలు పెట్టకూడదు అనుకున్నాను, ఎందుకంటే అస్సలు స్కూల్కి ఒక్క నార్మల్ అంటే ఇది సివిల్ డ్రెస్ ఒక్కటి కూడా లేదు మామూలు డ్రెస్ వేసుకెళ్ళడానికి.
White uniform, sports uniform, normal uniform, మొత్తం 3 యూనిఫామ్సే సరిపోతున్నాయి వీక్ అంతానా. ఇంక ఇప్పుడు ఈ బట్టలు కొని ఇంకా బర్త్డే కదా అని కొనడం తప్ప ఇవి వేసుకునే అకేషనే రావట్లేదండి పాపం. ఇంకా అలా అయిపోతున్నాయి, బీరువాలో కొన్ని, అల్మారాలో కొన్ని బట్టలు అలా అయిపోతూ ఉన్నాయి. కానీ తప్పదు కదా, అందుకే ఈసారి ఎక్కువ బడ్జెట్ పెట్టకుండా సింపుల్గా అయిపోయిందనమాట. 500 షర్టు, 500 ప్యాంటు, అలా 2 pairs పెట్టేశాను. సల్వార్ తీసుకుందాం అనుకున్నాను, ధోతి, సల్వార్ కాదు ధోతి తీసుకుందాం అనుకున్నాను ఈసారి. ధోతి ఫంక్షన్లా, అంటే ధోతి ఫంక్షన్ కాదు కానీ ఇప్పుడు మా వాడికి 12 years complete అయ్యి 13 years, 13లోకి వస్తున్నాడు. సో టీన్స్లోకి వస్తున్నాడు కదా, సరదాగా ధోతి అలా వేసి ఫోటోషూట్ చేద్దాం అనుకున్నాను. కానీ సరే ఇంక ఇప్పుడు కాదు, నెక్స్ట్ మంత్ ఎప్పుడైనా చేద్దాంలే అని. ఎందుకంటే ఈ మంత్ అంతా ఈ పండగల హడావిడిలోనే సరిపోతుంది కదా. సో అందుకని చెప్పి దసరా హాలిడేస్ వస్తాయి కదా, సో అలాంటి టైంలో పెట్టుకుందాంలే అని చెప్పి ఇంకా ధోతి తీసుకోలేదు. ఇంకా అవన్నీ కూడా పక్కన పెట్టేసి ఇంకేం చేయాలో అర్థం కాక తోచక అలా ఉంటే బయటకు వెళ్దాం డాడీ అని అడిగాడు. యాక్చువల్గా బీచ్కి వెళ్దాం అనుకుంటే ఎందుకు అంత దూరంలే అని చెప్పి ఇంకా పానీపూరి తినేసి కొంతసేపు పార్క్లో ఉండేసి వచ్చేద్దాంలే అని చెప్పి పానీపూరి తినడానికి వెళ్తా ఉన్నాం అనమాట. సో ఇంక ఇది వచ్చేసి పానీపూరి ఎక్కడంటే ఈ వీధి పేరు తెలీదండి మీకు. స్టెల్లా మేరీ స్కూల్ తెలుసా? మా వారి స్కూల్ అనమాట అది, మా వారు చదువుకున్న స్కూలు స్టెల్లా మేరీస్. సో అటు అక్కడ ఉంటుంది అనమాట ఈ పానీపూరి. కొంచెం దూరం అయినా సరే అక్కడికి వచ్చే తింటాం మేము. యాక్చువల్గా రోడ్డు మీద నుంచి దగ్గరే, కాకపోతే ట్రాఫిక్ ఉంటుంది ఎందుకులే అని చెప్పేసి మేము లోపల నుంచి వస్తాం అనమాట. బాగుంటుందండి. ఇదివరకు ఇంకొకళ్ళు పెట్టేవాళ్ళు పానీపూరి ఇక్కడ, ఇంకా బాగుండేది. ఇప్పుడు పానీపూరి మాత్రమే బాగుంటుంది, చాట్ అయితే నాకేం పెద్దగా అయితే నచ్చలా. కానీ ఈసారి ఎందుకో అందరూ చాటే అడిగారు. మా వారు విష్ణు కూడా చాటే అడిగాడు. విష్ణు కొంచెం ఒంట్లో బాగాలేదండి, వాడికి కొంచెం అంటే జలుబు చేసింది. సో ఇంకా అలా కొంచెం ఫీవర్గా ఉంది. యాక్చువల్గా వాడు ఏం వద్దన్నాడు, కాకపోతే చాట్ అయితే కొంచెం వేడిగా ఉంటుంది కదా తింటావా అంటే అది కూడా తినలేదు వాడు. యాక్చువల్గా పడేశాడు చెప్పాలంటే, కొంచెం తీసుకున్నాడు కానీ నాకు వద్దమ్మా అని చెప్పి పడేశాడు. ఆ తర్వాత ఇంకా పెద్దోడేమో చాట్ తీసుకున్నాడు. నేను పానీపూరి తింటుంటే మా పెద్దోడికి పానీపూరి కావాలంటేను షేర్ చేసుకుంటున్నాం అనమాట. ఒక ప్లేట్ వాడికి కొన్ని పెట్టి నేను కొన్ని తింటున్నాను. ఆ తర్వాత ఇంకా అందరం చాట్ తీసుకొని ఇంకా అలా చాట్ తింటూ ఈవినింగ్ని అలా ఎంజాయ్ చేస్తూ ఉన్నాం. కానీ చాట్ అయితే పెద్దగా ఏం బాగాలేదండి, పానీపూరి మాత్రం చాలా బాగుంటుంది. సో మీకు ఎవరికైనా తెలుసా ఈ ప్లేస్? నాకు రావట్లేదండి ఆ ఏరియా పేరేంటో గబుక్కుని రావట్లేదు. ఇన్ని సంవత్సరాల నుంచి వైజాగ్లో ఉంటున్నాను కానీ ఆ వైజాగ్లో ఆ ఏరియా పేర్లు మాత్రం తెలీదు. ఇంకా అలాగే అందుకే స్టెల్లా మేరీ స్కూల్ అని చెప్పాను, అదొకటే నాకు గుర్తు అనమాట ల్యాండ్ మార్క్ ఈ పానీపూరి బండికి. సో ఇంక ఇక్కడైతే అలా కూర్చొని తినేసి ఆ తర్వాత ఇంక ఇంటికి వెళ్ళి ఏం చేద్దాంలే అని చెప్పేసి ఇంకా పార్క్ అయితే వచ్చామన్నమాట.
పార్క్లో కొంతసేపు అలా చల్లగా కూర్చొని, బాగుంటుంది పార్కు పిల్లలు ఆడుకోవడానికి. తర్వాత ఎక్సర్సైజ్లు చేసుకునే వాళ్ళు ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటారు ఒకవైపు, వాకింగ్లకి వెళ్ళే వాళ్ళు వాకింగ్ చేస్తారు. పెద్దది. అటువైపు ఏమో షటిల్ అవి కూడా ఆడతారనమాట. షటిల్ క్రికెట్ కూడా ఆడతారు అనుకుంటా అటువైపు. కొంచెం పెద్దదే, పిల్లలు ఎక్కువ ఇక్కడికే వస్తూ ఉంటారు వాళ్ళ డాడీతో. వాళ్ళ డాడీ లేకపోతే ఇంటి దగ్గర, మా ఇంటి దగ్గర ఉన్న పార్క్లో పిల్లలు క్రికెట్ ఆడుకుంటారనమాట. సో ఇక్కడ ఏంటంటే వీధికో పార్క్ ఉంటుందిలేండి వైజాగ్లో మాత్రం. కాకపోతే ఒక్కొక్కటి పెద్ద పార్కులు, ఒకటేమో చిన్న పార్కులు ఇంకా అలా. సో ఇంకా అలా కొంతసేపు పార్క్లో కూర్చొని ఆ తర్వాత 8 అయితే క్లోజ్ చేసేస్తారు కదా పార్కు, ఇంక ఇంటికి వెళ్ళిపోయాం అనమాట. సో అదండి ఇంక ఇవాళ వ్లాగ్ అయితే. సో చూసారు కదా, మళ్ళీ రేపటి వ్లాగ్లో మళ్ళీ వచ్చేస్తాను. అప్పటి వరకు ఉంటాను. Bye friends, bye.